వైసీపీ నేత అంబటి రాంబాబుపై ఎమ్మెల్యే panchakarla Rameshbabu ఫైర్ అయ్యారు. అంబటి రాంబాబు రాష్ట్రంలో కాపు జాతికి పట్టిన చీడ పురుగు అని మండిపడ్డారు. గత ఐదేళ్లు కాపుల గురించి ఏమాత్రం పట్టించుకొని జగన్ ఇప్పుడు కాపుల పట్ల ప్రేమ పుట్టుకొని రావడం దౌర్భాగ్యమని అన్నారు. కాపు జాతికి అంబటి లాంటి జాతిపిత అక్కర్లేదని స్పష్టం చేశారు.
చాలా వివరంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా వివరణ, ఎందుకు అసలు ఈ కేసు ఏమిటి, దీని తాలూకా పూర్వపరాలేంటి, కల్తీ నెయ్యి అనేది ఎలా జరిగింది, అసలు నెయ్యే లేకుండా లడ్డూ తయారీ జరిగింది, అది ఏ ఏ నివేదికల ద్వారా వచ్చింది, సిట్ ఏమంది, సిబిఐ ఏమంది అని వివరంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్లో పాలిటిక్స్ చేయటంలో సిద్ధహస్తుడు. ఒక ఇష్యూ బయటపడుతుంది, ఆయన కానీ వాళ్ళ మనుషులు కానీ ఫిక్స్ అవబోతా ఉన్నారు, జైలుకి వెళ్ళే సందర్భం వస్తా ఉంది అనగానే ఏరే ఒక ఇష్యూని తీసుకొచ్చి ఆ ఇష్యూ ద్వారా అరాచకాలు చేసి రాష్ట్రంలో అరాచకం సృష్టించి వీకెండ్ పాలిటిక్స్, వీకెండ్ పొలిటీషియన్ ఆయన వీకెండ్ పొలిటీషియన్ లాగా ఊర్లోకి వారానికి ఒకసారి వచ్చి బెంగళూరు ప్యాలెస్ వదిలి వచ్చి పరామర్శ అని చెప్పి అరగంట జర్నీ చేసే ప్రయాణాన్ని ఆరు గంటలు జర్నీ చేస్తూ పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ చేయిస్తూ పోలీసు కోర్టు ఇచ్చిన ఆదేశాలను తొంగలో తొక్కి నీచమైన రాజకీయాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి పరిపాటి.